రమేష్ అనే అబ్బాయి ఒక చిన్న పల్లెటూరులో పేద కుటుంబంలో పుట్టాడు. తండ్రి ఓ దినసరి కూలీ, తల్లి ఇంటి పనులు చేస్తూ కుటుంబాన్ని ఆదుకుంటూ ఉండేది. చిన్నప్పటి నుంచే రమేష్ చదువు పట్ల ఎంతో ఆసక్తి చూపించేవాడు. పుస్తకాలు అతని జ్ఞానం కోసం మాత్రమే కాదు, జీవితాన్ని మార్చే ఆయుధాలుగా భావించేవాడు. సాయంత్రం నేరుగా పనికి వెళ్ళి వచ్చిన తండ్రి చెమటతో కూలిపోయినప్పుడు రమేష్ తన చదువు మీద చూపే పట్టుదల చూసి తల్లి కన్నీళ్లతో ఆశీర్వదించేది. నీవు చదివి ఎదగాలి బాబు అనేవాడు. ఇంటర్మీడియట్లో టాప్ మార్కులతో రమేష్ ఒక నగరంలోని ఇంజనీరింగ్ కాలేజీలో సీటు సాధించాడు. ప్రభుత్వ స్కాలర్షిప్ రావడంతో ఊరంతా గర్వపడింది. అదే కాలేజీలో అతను శృతి అనే అమ్మాయిని కలిశాడు. ఆమె నగరానికి చెందిన ఓ మధ్యతరగతి కుటుంబానికి చెందిన ముద్దుబిడ్డ. రమేష్ ఎంత సాధారణంగా, నిజాయితీగా ఉండేవాడో శృతి అంత స్టైల్గా, డేరింగ్గా ఉండేది. మొదటిసారిగా ఎవరో తనపై దృష్టి పెట్టిందన్న ఉల్లాసంతో రమేష్ ఆమె ప్రేమను నిజంగా నమ్మేశాడు. రోజులు గడిచే కొద్దీ శృతి మనసు మారిపోయింది. ఆమెకు నగరంలో ఉన్న మరో సంపన్న యువకుడితో పరిచయం ఏర్పడింది. నీవు నాకెందుకు, నీ లైఫ్ వేరు, నా లైఫ్ వేరు అని ఓ రోజు రమేష్కి మెసేజ్ పెట్టింది. ఆ మాటలు చదివిన రమేష్ హృదయం చిన్నా భిన్నమైంది. తన ఆత్మీయురాలు మోసం చేసిన బాధతో రాత్రుళ్ళు నిద్రలేకపోయాడు. కళాశాలలో పాఠాల మీద ఆసక్తి పోయింది. తన జీవితంపై ప్రశ్నలు వేసుకోవడం మొదలుపెట్టాడు. కాలేజీ చివరి సంవత్సరం, ప్లేస్మెంట్స్ జరుగుతున్నాయి. కానీ రమేష్ మాత్రం తనే తాను కోల్పోయాడు. ఒకరోజు తన రూంలో తన మాతృభాషలో ప్రేమ గురించి రాసుకున్న పుస్తకం పక్కన పెట్టి తల్లి తండ్రుల ఫోటో చూడుతూ ఓ లేఖ రాశాడు. నాన్న, అమ్మా, నా ఆశలు నేనే కాచుకున్నా. ప్రేమ పేరుతో నాకెన్నో కళ్ళు చూపించింది, కానీ అవి నన్ను జీవించి ఉండనివ్వలేదు. మీ ఆశయాలను నెరవేర్చలేకపోయాను, క్షమించండి. కాలేజీ చివరి రోజులు, అంతా ఫెయిర్వెల్ పార్టీ మూడ్లో ఉన్నారు. కానీ రమేష్ మాత్రం లోపల నుంచి పూర్తిగా విరిగిపోయాడు. శృతి మరో వ్యక్తితో ఎంగేజ్మెంట్ పెట్టుకుందన్న వార్త విన్న రోజు అతని లోపల తనలో తను చచ్చిపోయాడు. అతనికి గుర్తొచ్చినది మొదటిసారిగా ఆమె చేతిని పట్టుకున్న హుస్సేన్ సాగర్ తీరంలోని ఆ సిల్వర్ బెంచ్, ఆమె మొట్టమొదటి నవ్వుతో బోట్ క్లబ్లో చేసిన వాకింగ్, కలిసి తిన్న పానీపూరి, రాణిగంజ్ బస్సులో కూర్చుని చూసిన హైవే వెలుతురు. ఆ మొత్తం జ్ఞాపకాలతో పాటు అతని బాబు కోసం తల్లిదండ్రులు వేసిన పోరాటం కూడా గుర్తొచ్చింది. కానీ మానసికంగా అతను అప్పటికే ఓ రైలు పట్టాల మీద నడుస్తున్న వాణ్ణి అయ్యాడు. ఆఖరి రోజు ఒక లేఖ, తన స్కాలర్షిప్ సర్టిఫికెట్లు, బుక్లలో చుట్టిన ఓ లవ్ లెటర్, చివరగా అతను తీసుకున్న సెల్ఫీ అన్నీ రూంలో ఉంచి బయలుదేరాడు. ట్యాంక్ బండ్ శృతి చేతి పట్టుకొని జీవితంలో తొలిసారిగా ఒక రోజు నువ్వు నాది అవుతావా అని అడిగిన చోటే.
అక్కడికి వెళ్ళి తన చేతిలో ఒక చిన్న డైరీ తెరిచి చివరి పదాలు రాశాడు. ఈ నగరం నీ జ్ఞాపకాలతో నిండిపోయింది శృతి. నీ ప్రేమ నాకెన్నో కలలు చూపించింది, కానీ నన్ను జీవించనివ్వలేదు. నిన్ను దొరక్కపోవడమే కాదు, నీవు ఇలా మోసం చేయడం బాధిస్తుంది. ప్రేమలో ఓడినోడిని కాదు, నమ్మకాన్ని కోల్పోయినోడిని. అక్కడే రాత్రి 11 గంటల సమయంలో హుస్సేన్ సాగర్ గట్టుపై నుంచి ఒక్క స్టెప్ ముందుకెళ్లాడు. చల్లని గాలి, నీటి అలలు, జ్ఞాపకాల విలాపం అంతా ఒక్క క్షణంలో మౌనమయ్యాయి. మరుసటి రోజు వార్తల్లో ఇంజనీరింగ్ విద్యార్థి ఆత్మహత్య, ప్రేమలో మోసపోయిన యువకుడి విషాద ముగింపు.